మహిమ ప్రభావములు కలిగిన మా యేసు ప్రభువా, మీ పవిత్రమైన పాదములను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను, మిమ్మలను కీర్తించి కొనియాడుతూ ఉన్నాను. అద్భుతాలు ఆశ్చర్యాలు చేసే దేవుడు మీరు తండ్రి. దయచేసి ప్రభ, రోజు రోజు నా కళ్ళు తెరవబడి మిమ్మల్ని స్పష్టంగా చూసే దృష్టిని నాకు దయచేయమని ప్రార్థిస్తున్నాను. నాకే కాదు ప్రభువా, ఇదిగో ఈ బోధ వింటున్నటువంటి ప్రతి బిడ్డ, వారి కుటుంబంలో ఉన్న ప్రతి వారి నేత్రాలు తెరవండి స్వామి. మా పక్షమున ఉన్నవారు ఎంత గొప్పవారని స్పష్టంగా చూడటానికి సహాయం చేయండి తండ్రి. ఎంతోమంది ప్రభ ఇంకా ఆత్మీయ అంధత్వంతో జీవిస్తూ ఉన్నారు. దయచేసి కనికరించండి తండ్రి, దయచేసి కనికరించండి. నీ కాపుదల భద్రత బిడ్డలకు మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఎంతైనా మీరు నమ్మదగిన దేవుడు ప్రభ. వారి పరిస్థితులను బట్టి, వారి కుటుంబాలను బట్టి, వారికి ఉన్న ఆర్థిక ఇబ్బందులను బట్టి, వారి అనారోగ్యాల్ని బట్టి ఎంతో కలవరపడుతూ ఉన్నారు, భయపడుతూ దిగులు చెందుతూ ఉన్నారు. ఇవి మా చుట్టూ చుట్టుకొన్నాయని ఎంతో ఇబ్బంది పడుతున్నారు. దయచేసి స్వామి, వాటికంటే మీరు గొప్పవారని ఎరిగి మీ పాదాల చెంత కన్నీరు కార్చుటకు ఒక్కొక్క బిడ్డకు మీరు కృప దయచేయమని యేసు నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. ఏప్రిల్ మాసం 9వ తారీఖు 2024 మంగళవారం. రెండవ రాజుల గ్రంథము 6వ అధ్యాయము. ప్రవక్త గారు 17వ వచనం. ప్రవక్త గారు, యెహోవా వీడు చూచునట్లు దయచేసి వీని కండ్లు తెరువమని ఎలీషా ప్రార్థన చేయగా, యెహోవా ఆ పనివాని కండ్లు తెరవజేసెను గనుక వాడు ఎలీషా చుట్టూను అగ్ని పర్వతము, అగ్ని గుర్రముల చేత రథముల చేతను నిండియుండుట చూచెను. Hallelujah, praise the Lord, praise the Lord. ఈరోజు చాలామంది మనము ప్రార్థనలు చేస్తూ ఉంటాం. చాలామంది నన్ను కూడా ప్రార్థించమని అడుగుతారు. అయ్యా, నాకు ఈ సమస్య ఉంది, మా కుమారుడు ఇలాగా, మా కుమార్తె అలాగా, మా భర్త ఈ విధంగా, నా భార్య ఆ విధంగా, మా పరిస్థితులు ఈ విధంగా ఎన్నో చెప్పి పాపం ప్రార్థన చేయమంటారు. వారి కొరకు కన్నీళ్లతో ప్రార్థన చేస్తాం, ఒక్కొక్కసారి పట్టుదలగా ప్రార్థన చేస్తాం. అయితే చూడండి, మనకంటే గొప్ప ఇక్కటులో వాళ్ళు ఉన్నారు. ఒక గొప్ప సైన్యం వచ్చి దోతానులో ప్రవక్త చుట్టూ చుట్టుముట్టాది.
ఆ పట్టణం చుట్టూ సిరియా సైన్యం ఉంది. దెబ్బక సిరియనులు ఆ పట్టణాన్ని ధ్వంసం చేయొచ్చు. ఎవ్వరు కూడా బ్రతకటానికి అవకాశం లేని పరిస్థితి. ఒక్కరిని బట్టి ఆ పట్టణంలో అంత పెద్ద ఉపద్రవం. ప్రియులారా గమనించాలి. ఈ రోజున ఒకరిని బట్టి నీ పట్టణానికంతా శత్రువు ఉపద్రవాన్ని తెచ్చిపెట్టచ్చు. అయితే నీ ఒక్కరిని బట్టి ప్రభుల వారు గొప్ప విడుదల కూడా దయచేయచ్చు. ఆ ఒక్కడు ఎవరంటే నీవే. ఆ ఒక్కడు ఎవరంటే వాక్యం వింటున్నటువంటి నీవే. నీ ద్వారా నీ పట్టణాన్ని చుట్టుముట్టిన శత్రు కార్యాలు, సాతాను కార్యాలు, సాతాను అపవిత్రాత్మలు, దురాత్మలు, చీకటి శక్తులు, అంధకార చీకటి శక్తులు పట్టణాన్ని చుట్టుముట్టాయి. వాటన్నింటి నుండి విడుదల ఆ పట్టణానికి కలగటానికి ఆ వ్యక్తి ఎవరంటే నేనే. నా పట్టణానికి విడుదల కలగటానికి నన్నే ప్రభుల వారు ఎన్నిక చేసుకున్నాడు. నిన్నే ప్రభుల వారు ఎన్నిక చేసుకున్నాడు. దయచేసి దేవుడు మన పట్ల అంత పెద్ద ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. ప్రవక్త అంటాడు, ప్రభువా, వీడు చూచునట్లు వీని కళ్ళు తెరువమని ఇతని కొరకు ప్రార్థన చేశాడు. ఎంతోమంది దైవ సేవకులు, ఎంతోమంది విశ్వాసులు, చాలామంది చెప్తారు, సార్ నేను 30 సంవత్సరాలు అయింది సార్ ప్రభుని నమ్ముకొని, ఇంకా నా పిల్లలు ప్రభు నమ్ముకోలేదు. చాలామంది దైవ సేవకులు అంటారు, మేము ఎంతో గొప్ప సేవ చేశాం, మా పిల్లలు భ్రష్టులైపోతున్నారని. దయచేసి గమనించాలి, ఎందరో ఈ ఈ ఈ క్షోభని, ఈ దుఃఖాన్ని అనుభవిస్తున్నారు. అయితే ఒక్కటి, మీ కుటుంబంలో ఉన్నవారి పరిస్థితులను బట్టి కాక వారి కళ్ళు తెరవమని ప్రార్థన చేయండి. వారి కళ్ళు తెరవమని ప్రభుల వారి దగ్గర ప్రార్థన చేయండి. కళ్ళు తెరిచిన సౌలు పౌలుగా మారిపోయాడు. యేసు ప్రభుల వారి కొరకు గొప్ప పరిచర్య ఆయన చేశాడు. నన్ను గమనించాలి. కళ్ళు తెరిచినటువంటి పౌలు గారు పౌలుగా మారి ఎందరో కళ్ళు తెరిపించాడు. వింటున్న దైవ జనాంగమా, ఈ రోజున అనేక మంది భక్తులు అంటున్నారు, ఇదిగో నేను ప్రార్థిస్తే దయ్యాలు పోతాయి, రోగాలు పోతాయి, అద్భుతాలు జరుగుతాయి, మహత్కార్యాలు జరుగుతాయి. ఇవి ఎవడికి కావాలి సార్? మీరు ప్రార్థన చేస్తే రోగం పోయింది, మళ్ళా రాదా రోగము?
మీరు ప్రార్థన చేస్తే ఏదో కష్టాలు పోయాయి, తిరిగి రావా కష్టాలు? మనిషి బ్రతికున్నంత వరకు కష్టాలు, రోగాలు, నిందలు, అవమానాలు, ఆకలి దప్పులు ఇవన్నీ కూడా మనిషిని వెంబడిస్తూనే ఉంటాయి.
సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పవిత్రమైన పాదములకు స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాను. ఈ ఉదయకాల
ఎవరికైనా అవి వస్తూనే ఉంటాయి. అవి కడు దరిద్రుణ్ణి వదిలిపెట్టవు, ధనవంతుణ్ణి వదిలిపెట్టవు, లేకపోతే ఇంకొకరిని ఇంకొకరిని కూడా వదిలిపెట్టదు. లోకంలో మనం జీవించినంత కాలం ఇవి మనల్ని వెంబడిస్తూనే ఉంటాయి. కాబట్టి ఏదో రోగాలు బాగు కావాలని, సమస్యలు కుదుటపడాలని అలాగా కాదు. ఒక వ్యక్తి కళ్ళు తెరిస్తే వారికి సహకారంగా నిలబడిన ఆ గొప్ప దేవుణ్ణి చూసే ఆ భాగ్యం వారికి అనుగ్రహించబడుతుంది. కాబట్టి ప్రతి దైవ సేవకుడు కానీ, లేక కుటుంబంలో విశ్వాసులు కానీ, ఒక తల్లి కానీ, ఒక తండ్రి కానీ, తమ్ముడు, చెల్లెమ్మ, మావాడు మారలేదు అనేది కాదు, మా వాని కళ్ళు తెరిపించండి అని ప్రభు పాదాల చెంత మొరపెట్టే ఆ యొక్క అభ్యాసం, ఆ యొక్క అనుభవం లేకి ప్రతి క్రైస్తవుడు రావాలి. చాలామంది అంటారు, మావాడు మారాలని ఎన్నో ఏండ్ల నుండి ప్రార్థన చేస్తున్నానని. వాడు మారడు, మారడు గాక మారడు. ఎందుకు? దయచేసి వినాలి. నీవు కళ్ళు తెరవలేదు, నీ వానికి కళ్ళు తెరవబడవు. బాగా గమనించాలి. మొదట నీ కళ్ళు తెరవబడటానికి ఒక సంఘ కాపరిగా నేను చేయాల్సిందేమిటంటే, మా సంఘంలో ఉన్న బిడ్డల్లో సమస్యలు తీర్చు ప్రభువా, వారి అక్కరలు తీర్చు ప్రభా, వారికి ఆరోగ్యమే ప్రభా, వారి ఆర్థిక ఇబ్బందులను సరిచేయి ప్రభా. ఎన్నో నేను చెప్పచ్చు, చేయొచ్చు. అయితే గమనించాల్సింది, ఇవన్నీ కూడా నేను చెప్పాల్సిందే, ప్రార్థించాల్సిందే. అయితే వారు కళ్ళు తెరవకపోతే మన చుట్టూ ఉన్న ఆ గొప్ప దేవుణ్ణి, ఆ తండ్రి అయిన దేవుణ్ణి, ఆ కుమారుడైన యేసు ప్రభుల వారిని, పరిశుద్ధాత్మ దేవుణ్ణి చూడలేరు. కళ్ళు తెరవబడి మనం బ్రతకాలి దేవుని పిల్లలు. అందుకే ఆత్మీయ అంధత్వంతో మనము జీవిస్తూ మనము గుడ్డివాడు చీకటిలో వెలుగును వెతికినట్టుగా మన జీవితాలు ఉన్నాయి. మనం గుడ్డివారం, ఈ పాపమనే లోకంలో వెలుగు కొరకు వెతుకుతూ ఉన్నాం. మొదటి నీ కళ్ళు తెరవబడితే అది చీకట వెలుగా అని నీకు అర్థమవుతుంది. అది చీకటని తెలిస్తే వెలుగు ఎక్కడుందో అక్కడికి వెళతావు. మొదట నీ కళ్ళు తెరవబడాలి. ప్రతి దైవ సేవకుడికి నా మనవి ఇది. ప్రతి దైవ సేవకురాలికి లేక ప్రతి విశ్వాసికి నా మనవి, నీ కళ్ళు తెరవబడాలి. ఆ కళ్ళు తెరవబడినట్లుగా ఆ కృపగల దేవుని పాదాల చెంత మొరపెట్టాలి. కళ్ళు తెరవబడాలంటే ఈ లోకమునకు నీవు సిలువ వేయబడాలి. లోకం నీకోసం సిలువ వేయబడాలి. దయచేసి గమనించాలి. లోకము దాని ఆశ పూర్తిగా నీలో చచ్చిపోవాలి. బాగా గమనించాల్సింది, ఈ లోకంలో ఈ శరీరము ఒక మృతదేహంలాగా తిరగాలి. ఈ శరీరానికి ఆశలు కోరికలు ఏమీ లేదు. ఓసారి నేను ఒక ప్రాంతానికి సువార్తకని వెళితే అక్కడ ఒక పాస్టర్ గారు ఒక షర్టు నాకు ఇచ్చారు. ఆయన అన్నారు, అమెరికా నుండి నీ కోసం నేను ఈ చొక్కా తీసుకొచ్చాను అనని. తరువాత అత్తరు బుడ్డి ఒకటి ఇచ్చారు, అమెరికా నుండి నీకోసం ఈ అత్తరు తెచ్చానని. నేను గమనించాను, సార్ షర్ట్లు ఇండియాలో లేవా, మన ఊర్లో లేవా, అత్తరు మన ఊర్లో లేదా, అమెరికా నుండి తెచ్చావా అని. ఎందుకో తెలుసా? ఆ ప్రేమ కలిగి ఆయనకు నా మీద ఉన్న ప్రేమను బట్టి చాలా వందనాలు. కాకపోతే కళ్ళు తెరవబడలేరు. అమెరికా దాకా వెళ్ళాడు ప్రసంగించటానికి, కానీ అమెరికాలో తాను గుడ్డివాడై చీకటిలో వెలుగును వెతుకుతూ ఉన్నట్టుగా అక్కడ పనిచేసి వచ్చాడు. తాను గుడ్డివాడే, తాను బోధ వినేటటువంటి వారు గుడ్డివారే. దయచేసి గమనించాలి. అందుకే ప్రభు చెప్పాడు, గుడ్డివాడు గుడ్డివానికి త్రోవ చూపెడితే ఇద్దరు వెళ్ళి గుంటలో పడతారని చెప్పారు. ఏదో ఒక్క రోజున నీ కళ్ళు తెరవబడకపోతే నువ్వు గుడ్డివాడై ఇంకొక గుడ్డివానికి ఏమి త్రోవ చూపెడతావు? నేను మరలా చెప్తున్నాను, నీవు గుడ్డివాడివి, చీకటిలో వెలుగును వెతుకుతూ ఉన్నావు. లోకంలో యేసు ప్రభుల వారిని వెతుకుతున్నావు. లోకంలో లేడా ఆయన? ఈ లోకానికి ఆయన అతీతుడు. ఆయన పరలోక సంబంధి. తండ్రి కుడి పార్శ్వమున కూర్చున్న ఆయన, ఆ గొప్ప దేవుడు అక్కడున్నాడు. ఆయన చూడాలంటే భూ సంబంధమైన వాటి విషయమై చనిపోయి పరసంబంధమైన వాటి మీద నీ దృష్టి మరలించాలి. అక్కడ తండ్రి కుడి పార్శ్వమున యేసు ప్రభుల వారు కూర్చున్నారు. ఆలోచన చేయి, నీ కళ్ళు తెరవబడ్డాయా? లేక నీవు గుడ్డిగానే ఉండి యేసు ప్రభుల వారిని గుడ్డిగా ఉండి ఈ లోకమనే చీకటిలో ఆ వెలుగును వెతుక్కుంటూ ఉన్నావా? దేవుని పిల్లలు బాగా అర్థం చేసుకోవాలని నా మనవి. ఆమెన్.